నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party S C Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం. అన్ని రంగాలలో ఉన్నటువంటి కార్మిక సోదరి సోదరీమణులు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి మే డే ప్రపంచ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా మే డే యొక్క ఆవశ్యకత ఏంటి, విశిష్టత ఏంటి అనే దాని గురించి కొన్ని వివరాలు మీకు తెలియజేయాలని ఆశిస్తున్నా. మరి దశాబ్దాలుగా శతాబ్దాలుగా మరి కార్మికులు వెట్టి చాకిరీ చేస్తూ బానిస బతుకులు బతుకుతున్నటువంటి సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక చట్టాలు ఆనాటి రోజుల్లో లేవు. మరి పది గంటలు, పన్నెండు గంటలు, పదహారు గంటలు, ఒక్కో సందర్భంలో పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు కూడా వారి చేత పని చేయించుకొని ఆ పనికి తగినటువంటి వేతనాన్ని చెల్లించే వెసులుబాటు కానీ, వీలు కానీ, అలాగే చట్టపరమైనటువంటి హక్కులు కానీ కార్మికులకు లేవు. మరి హాయ్ అనే ప్రాంతంలో చికాగోలో ఉన్నటువంటి ఆ మార్కెట్లో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఏదైతే కార్మిక సోదరులందరూ కూడా ఎనిమిది గంటలు పని గంటలుగా నిర్ణయించాలి అనే దాని గురించి ఏదైతే మరి పోరాటం ప్రారంభమైందో, దాని తర్వాత వారు శాంతియుతంగా చేస్తున్నటువంటి పోరాటంలో మరి పోలీసు చర్యకు ఉపక్రమించినందువల్ల అనేక మంది కార్మిక నాయకులు మరి చనిపోవటం జరిగింది. అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా మరి మే ఒకటిని ప్రపంచ కార్మికుల దినోత్సవంగా, అంటే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా మరి ప్రపంచ కార్మికుల దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం.
మన దేశంలో పంతొమ్మిది వందల ఇరవై మూడులో మొట్టమొదటిగా ఈ మేడేను మద్రాసులో జరపడం జరిగింది. అధికారికంగా ప్రభుత్వ పరంగా లేబర్ డే అనే అనే మాటను వినిపించింది మద్రాసు ప్రాంతం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారు రచించినటువంటి రాజ్యాంగంలో కార్మికులకు వారి యొక్క పనికి తగినటువంటి, వారి యొక్క కష్టానికి తగినటువంటి మరి వేతనాన్ని పొందే హక్కును, కనీస వేతన హక్కును కల్పించడం జరిగింది. అంటే పని ఎంతవరకు మరి వీరు చేస్తారో దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని వేతనంగా పొందే హక్కును డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించారు. అంతేకాకుండా నిర్దిష్టమైనటువంటి పని గంటలు, ఎనిమిది పని గంటలు. అంత మాత్రమే కాకుండా మరి ప్రసూతి స్త్రీలకు ప్రసూతి సమయాల్లో ప్రత్యేకమైనటువంటి సెలవులను, వేతనంతో కూడినటువంటి సెలవులను కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించడం జరిగింది. ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరి రాజ్యాంగంలో చట్టంగా రూపొందించబడి అమలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే కార్మిక సోదరులు మరి ఎవరికైనా ఆపద కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు అందరూ కూడా ఐకమత్యంతో ఉండి ఆ యొక్క కష్టాన్ని అందరూ కూడా పంచుకునే విధంగా ప్రయత్నం చేయాలని, ఎవరి మానాన్న వారిని వదిలివేయకుండా మరి పరోపకార బుద్ధిని కలిగి ఐకమత్యాన్ని ప్రదర్శించినప్పుడు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా వారు పొందుకున్నటువంటి హక్కులను వారు వినియోగించుకునే అవకాశం ఉందని తెలియజేస్తూ, మరొక్కసారి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.